హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హనుమాన్ చాలీసాలో ఒక గొప్ప నామం ఉంది, అష్టసిద్ధి నవనిధికే దాత. అంటే హనుమంతుడు తన భక్తులకు వారి వారి భక్తి బలానికి తగ్గట్లుగా అష్టసిద్ధులు నవనిధులు ప్రసాదిస్తాడు అని అర్థం. అష్టసిద్ధులు అంటే 8 దివ్యశక్తులు. అవేంటంటే అనిమ అనగా అణువుల సూక్ష్మరూపం పొందగల శక్తి, మహిమ అంటే విశ్వం కంటే విస్తారంగా మారగల శక్తి, లఘిమ పరమాణువుల కంటే తేలిగ్గా మారడం, ప్రాప్తి అంటే కోరిన దానిని పొందగల శక్తి, ప్రాకామ్యం అన్నది అనుకున్న పనిని సాధించగల శక్తి, ఈశత్వం అంటే అన్నింటిపై అధికారం సంపాదించడం, వశిత్వం అంటే అందరినీ వశం చేసుకోవడం, గరిమ అంటే అత్యంత బరువుగా మారడం లేదా అన్ని కోరికలు తీర్చడం. వీటిని అష్టసిద్ధులు అంటారు. హనుమంతుడు నవనిధులను కూడా ప్రసాదిస్తాడు. అవేవంటే ఈ నవనిధులను ఐశ్వర్యానికి ప్రతీకలుగా మహాలక్ష్మి కృప వల్ల కుబేరుని వద్ద లభించిన 9 రకాల నిధులు. అవేంటంటే పద్మం, మహాపద్మం, శంఖం, మకరం, కచ్చపం, ముకుందం, నీలం, కుందం, వరం. ఇవి ధనం, లోహం, జలసంపద, భూసంపద, ఐశ్వర్యానికి మూలమని శాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుని అనుగ్రహం పొందిన వారికి జ్ఞానము, శక్తి, ధైర్యము మాత్రమే కాకుండా ఐశ్వర్యము, సంపద కూడా సమకూరుతాయి. అందుకే భక్తితో హనుమంతుణ్ణి పూజించేవారు ఎప్పుడూ కష్టాల్లో పడరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.